లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
ఒక వ్యక్తి ఎందుకు ఇలాగా మరణం గురించి అంతలా బాధపడాలి, మరణం అంటే నిజంగా అంత ఇదా అనుకుని పడుకుంటే మరణం అంటే ఏం లేదు, ఆ జీవిని తీసుకెళ్ళిపోతూ తీసుకెళ్ళిపోతూ ఉన్నది చూపించారు. ఆ రాత్రి నైట్ పన్నెండింటికి చూపించారు ఆ అబ్బాయిని. నేను తెల్లారి ట్వెల్వ్ ఓ క్లాక్ చనిపోయాడు అబ్బాయి. ఎందుకు ఇంత బాధపడతారు మరణం అంటే, అది ఒకటి అడిగాను. ఒకటి నేను అడిగినా అడగకున్నా ఒక రోజేమో నా లైవ్ శరం పడుకుంది, బాడీ డెడ్ బాడీ పడుకుంది, నాది డెడ్ బాడీ పడుకుంది. ఇలా గోడ ఉంది, పిట్ట గోడ, పిట్ట గోడ మీద నేను కూర్చున్నాను. అదే అదే ఫోటో నేను ఇక్కడ కూర్చున్నాను. మా వదిన అమ్మ అందరూ ఏడుస్తున్నారు నన్ను చూసి కింద. నేను చనిపోయాను, ఇక్కడ కూర్చున్నాను. నేను ఉన్నానని చెప్తున్నాను కదా, మీరెందుకు దాన్ని చూసి ఏడుస్తారు, నేను ఇక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అని వాళ్ళని కొడుతున్నాను. కానీ ఆత్మ ఆత్మది వాళ్ళకి టచ్ కాదంట. నా పిచ్చితనం కాకపోతే వాళ్ళని కొడుతున్నా.
హ్మ్.
నా లైవ్ నా బాడీ మొత్తం నేను చూసుకున్నాను, స్వస్వరూపం చూసేసుకున్నాను, దర్శనం చేసుకున్నాను లైవ్లో ప్రాక్టికల్గా. అయితే అమ్మ నా అమ్మకి మీరు ఏడవకండి, నేను బతికే ఉన్నా, నేను బతికే ఉన్నా, నేను బతికే ఉన్నా అని చెప్తున్నా వాళ్ళు వినట్లే. ఫోన్లే మీరు ఏడిస్తే ఏడిచారు, ఒకవేళ నేను లేవలేదనుకో దండేసి తీసుకుపోండి అని చెప్తున్నా. వాళ్ళు ఏమి ఇట్లా టచ్ చేసినా వాళ్ళు వినబట్టలే, నేను సోలు కదా, వాళ్ళకి వినబడట్లే. ఇంకొకటి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మూ ఉదయం రెండు గంటల నుంచి మూడు మూడు గంటలు ఒక ఒక గంట సేపు ఒకరోజు నా బాడీ మొత్తము స్టిక్ అయిపోయింది, కర్ర.
కర్ర.
కానీ లోపల ఒకటి బతికే ఉంది, దాన్ని ఏమంటారు అదే నాకు తెలియదు. ఇప్పుడు ఈ బాడీ రాయి అయిపోయింది, పడుకునే ఉన్నా, అది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనుభవించా నేను, పడుకునే ఉన్నా
పడుకుని ఉన్నాను. కానీ లేవలేకపోతున్నారా?
లేవలేను, స్టిక్ మొత్తం అంటే చనిపోయింది, బాడీ చనిపోయింది.
హ్మ్.
లోపల ఒకటి నేను బతికే ఉన్నాను అంటుంది, లోపల నేను బతికే ఉన్నాను అంటుంది. ఈ బాడీ బాడీ రాయిలా అయిపోయింది. మళ్ళీ ఈ బాడీలోకి జీవన్ రావడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది, మళ్ళీ ఇవి కదలడానికి చేతులు.
కదలడానికి. హ్మ్.
ఏంటి ఇలా కనిపిస్తుందంటే ఏదో బుక్లో చదువో ఏదో చెప్పలేదు నిజంగా. అంటే ఆనాడు రమణ మహర్షికి కూడా అట్లా అయ్యిందంట, ఈ బాడీ సెవెన్లా అయిపోవడం, కడ్డీలాగా. ఇవన్నీ మన బాడీకి చూపిస్తున్నాయి. అవి బాడీ శాశ్వతం కాదు, soul, soul to soul connection. మనం ఎవరైనా గురించి తలుచుకున్నా వాళ్ళు ఇమీడియట్లీ రావడము, ఫోన్ చేయడము అది జరుగుతుంది. మనమే మనము జస్ట్ ఒక జవహర్ నగర్లో కొంచెం ముందుకుండే వాళ్ళం మేము, అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. ఈ గుడి గురించే జవహర్ నగర్ వచ్చాము, దూరం అయిపోతుంది మధురా నగర్.
ఓకే. హ్మ్.
అక్కడ సెకండ్ ఫ్లోర్‌లో ఉంటే ఒక ఇక్కడి నుంచి ఒక లైన్‌లో పోస్ట్ మాస్టర్ ఇల్లుంది. ఆ లైన్‌కొచ్చి రోజు ఒక వారం రోజులు అనుకున్నాను. ఈ కిందయితే మా వారు పైకెక్కర్లే కదా! ఎక్కక్కర్లేదు కదా! ఈ కింద ఇల్లుంటే మాకు బావుంటుంది. మాకు బావుంటుంది. రోజు ఆ లైన్‌కి రావడం, ఆ ఇంటి దగ్గర ఫస్ట్ ఫ్లోరు కిందే ఉందప్పుడు వాళ్ళ ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఈ ఇల్లయితే మాకు బావుంటుంది, బావుంటుందని కోరలేదు నేనేమి.
బావుంటదని మీరనుకునేవాళ్ళు.
అనుకునేదాన్ని.
హ్మ్.
అట్‌లీస్ట్ వన్ వీక్ అనుకున్నా అంతే. మళ్ళీ అదే ఇల్లు ఖాళీ అయింది. ఆ ఇంట్లోకే వెళ్ళడం జరిగింది.
ఓకే.
రెంట్‌కే.
ఇది జవహర్ నగర్ టెంపుల్‌లో మీరు జాయిన్ అయిన తర్వాత.
ఆ! జాయిన్ అయిన తర్వాతే. జవహర్ నగర్‌లో టెంపుల్‌లో జాయిన్ అవ్వడానికే ఇక్కడికొచ్చాం మేము.
ఓకే. ఓకే.
రోజు నైట్ అప్పుడు ఒంటి గంట నుంచి టెన్ ఓ క్లాక్ వరకు నా డ్యూటీ.
హ్మ్.
టెన్‌కి వెళ్ళాలంటే అప్పుడు కొంచెం భయమే కదా!
దు హ్మ్. అవును.
అందుకని ఇక్కడ దగ్గరలో హౌస్ తీసుకున్నాం.
దగ్గరలో వచ్చారు. ఆహ్, టెంపుల్‌లోకొచ్చిన తర్వాత ఇక ఆయన సేవలోనే మీరున్నారు. ఆ!
ఇంక నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఇంట్లో ఎలా చేస్తాను? ప్రతి వస్తువు కరెక్ట్ ప్లేస్‌లో పెట్టుకొని, వంట చేసినాక గిన్నెలు ఎలా తోముకుంటాం అట్లా కరెక్ట్ ప్లేస్‌లో ఇంట్లో ఎలా పెట్టుకుంటాం అట్లా పెట్టుకుంటాను.
హ్మ్.
నా డ్యూటీ ఏంటంటే అక్కడ ఏమున్నా నా కంటికి ఏది కనిపించినా, ఒకవేళ ఏదైనా చెత్తగా ఉందనుకో తుడుస్తా. నా డ్యూటీ అని అదొక్కటే చేయను.
హ్మ్.
ప్రతిది ఏదంటే అదే చేస్తూ ఉంటాను.
నార్మల్‌గా మన ఇంట్లో మన బాధ్యతగా ఎలా చేసుకుంటామో ఆలయంలో గూడా అలానే.
మన బాధ్యత ఎట్లా చేసాం అది ఎంత టైం అయినా కానీ టైంతో సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
మామూలుగా యాజ్ యూజువల్ టెన్ ఓ క్లాక్ వెళ్తా.
హ్మ్.
కానీ ఒకళ్ళు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అందరూ వెళ్ళిపోవడంతో కొన్ని కొన్ని బాధ్యతలు కూడా పెరిగాయి అక్కడ.
హ్మ్.
నేను చేస్తున్నాను అనట్లేదు. ఒక ఇన్స్ట్రుమెంట్‌గా బాబాగారు ఉపయోగించుకుని అక్కడ చేయించుకుంటున్నారు. అది నా యొక్క పుణ్యమే అనుకోవచ్చు.
హ్మ్.
మనం సేవ చేస్తున్నాము, ఏదో చేస్తున్నాం, సేవ చేస్తున్నాం అనే భావంతో కూడా చేయలేదు, చే- చేయట్లేదు. ఎందుకంటే ఆ బాబాగారు పట్టుకోవాలి మనల్ని. పట్టుకుంటే మనం చేయగలుగుతాం. ప్రతి ఒక్కళ్ళని ఇప్పుడు ఎంతోమంది లక్షలాది మంది ఆ గుడి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారు. ఎంతమంది ఆ గుడిలోకి రాగలుగుతున్నారు? ఎంతమంది కొంచెంసేపైనా అరసెకనైనా కూర్చోగలుగుతున్నారు? ఎంతమంది సేవ చేయగలుగుతున్నారు? అది చేయగలుగుతున్నామంటే ఆయన సంకల్పం లేనిదే, ఆయన అనుగ్రహం లేనిదే చేయలేం కదండి.
అవును.
ఒకటే మాట. ఇంత ప్రయాణంలో ఇంటర్లో మా వారికి ఎట్లా వచ్చినప్పుడు తర్వాత పది సంవత్సరాలు కూడా, మొన్న రెండు వేల పదహారులో మా వారు ఎక్స్పైర్డ్ అయ్యారు. ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు. ఎక్స్పైర్డ్ అయ్యేదాకా కూడా పది సంవత్సరాల్లో కూడా ఏదో ఒక హాస్పిటల్కి తిప్పుతూ, ఆయనకు ఒంట్లో బాగోపోతే అది చూసుకుంటూ, బాబు బాబు జాబు చూ- అది చూసుకుంటూ, బాబుని ఒక లైన్లో మళ్ళీ ఆయన చెప్పాడు కదా ఆ డబ్బులో ఒక్క పైసా కూడా తీసుకోకూడదని. ఆ తర్వాత కూడా చాలా లక్షలు ఖర్చు అయ్యాయి నాకు.
హ్మ్.
నేను ఈ ఉట్టు బ్యాగ్ వేసుకెళ్ళడమే నా డ్యూటీ, అక్కడ దాకా వెళ్ళడం, మిగతాదంతా ఎవరో ఒకళ్ళు కట్టేవారు. చెప్పాడు కదా ఆనాడు ఇంటర్లో, మీ పుట్టింటి వాళ్ళ మీద ఆధారపడతాం.
హ్మ్.
మా పుట్టింటి అన్నదమ్ములు లేకపోతే బయట సహాయకులు ఎవరో ఒకళ్ళు, కానీ లక్షలు లక్షలు బిల్ అయ్యేది. ఆ లక్షలు కట్టేసి మళ్ళీ నేను ఉట్టి బ్యాగ్ వేసుకుని ఇంటికి వచ్చేది.
ఆనాడు కాదు ఈనాడు కాదు ఏనాడు కూడా పైసకి ప్రాబ్లం లేదు.
ఓకే.
ఐదు వేలు ఏమనండి, యాభై వేలు ఏమనండి, అది అట్లా పైసలు వస్తూనే ఉన్నాయి పోతూనే ఉన్నాయి,
అవసరానికి ఉంటున్నాయి.
అవసరం అనుకుంటున్నాయి ఎక్కువ ఇయ్యడు బాబాగారు. బాబాగారు ఏం చెప్పాడంటే మొత్తం సచ్చరిత్ర మొత్తం శ్రద్ధ సబూరి మీద ఆధారపడింది. శ్రద్ధ, ఓర్పుతో కూడిన విశ్వాసం. దానికి ఆ ఓర్పుకి ఒక పాట పాడతాను.
హ్మ్.
ఇప్పుడు ఓర్పు గురించి బాబాగారు ఎట్లా ఉండాలి అనేది చెప్తున్నారనమాట. ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి, ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి, ఒడిదుడుకులు గల బ్రతుకును, ఒడిదుడుకులు గల బ్రతుకును గడపాలంటే గడవాలంటే ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి. ఎవరు నిందించినా ఎదను నొప్పించిన మనసు కుదుట పడిచి మౌనంగా నవ్వాలంటే ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి. గుండె మండిపోతున్నా గొంతు ఎండిపోతున్నా రావాలి మంచి రోజు రాకకై నిరీక్షించే ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి. అనుకోని ఆపదలు అడుగడుగున ఎదురైన మనోధైర్యముగా ముందుకు నడవాలంటే ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి. షిరిడీసుడు అలిగిన పరీక్షగా భావించి సహనంతో నిగ్రహించి సాయి సేవ పొందుటకు, సహనంతో నిగ్రహించి సాయి సేవ పొందుటకు ఓర్పు ఉండాలి, ఓదార్పు కావాలి. ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి లైఫ్లో, అట్లా అని భయపడి పారిపోలేం కదా.
అవును.
అందుకని ఓర్పు సహనంతో శ్రద్ధగా ఉండండి అంటున్నారు. నువ్వు బాబా సచ్చరిత్ర చదివినంత మాత్రానే నిన్ను చూస్తానని చెప్పలే.
హ్మ్.
సచ్చరిత్ర చదివినా చదవపోయినా మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టిన బాబాగారు స్వీకరిస్తారు.
ఆయన్ని ధ్యానించితే హ్మ్.
మనస్సుతో చేసే పని, మనస్సుతో చేసే పూజ స్వీకరిస్తారు. కెళ్ళి గులాబీ మనస్ఫూర్తిగా తలుచుకోవాలి.
మనసులో మనస్ఫూర్తిగా తలుచుకోవాలి.
సదా నింబ వృక్షస్య మూలాదివాస సుధా శ్రావిణం తిక్తమశ ప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం, నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
మూలా సుధాశ్రావణం తిక్తమప్య ప్రియంతం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు.
ఆ ఒక్క పద్యం యొక్క అర్థం ఏంటంటే, ఇప్పుడు బాబాగారు పదహారేళ్ల వయసులో షిరిడీలో వేప చెట్టు కిందకొచ్చి కూర్చున్నారు.
హ్మ్.
ఆయన షిరిడీలో వేప చెట్టు కింద తపస్సు చేసినంత మాత్రానే ఆ వేపాకులు తీయగా మారాయి.
తీయగా మారిపోయాయి.
అట్లాంటప్పుడు మనం బాబాని, మనము మనసులో బాబాని తలుచుకున్నప్పుడు మన కష్టాలు తీరుస్తారు అని ఆ ఒక్క దాని గురించి భావం అన్నమాట.
ఆ చెట్టులో ఉన్న చేదంతా పోయి తీపి ఎలా వచ్చిందో మన జీవితంలో కష్టాలు పోయి హ్మ్.
పోయి తీపొచ్చింది. అట్లాగా మనం మనసులో బాబాని నిలుపుకున్న రోజుని నిన్ను భక్తిప్రదంగా పూజలు చేయమనిలే, పునస్కారాలు కట్టమనిలే, ఆయన ప్రకృతిలో ఇచ్చినవన్నీ ఆయనవే. పళ్ళు ఆయనే ఇస్తాడు, కాయలు ఆయనే ఇస్తాడు, కొబ్బరికాయలు ఆయనే ఇస్తాడు, ఈవెన్ మనకిచ్చే డబ్బులు కూడా ఆయనే ఇస్తాడు. మళ్ళీ ఆయన ఇచ్చినవి ఆయనకు అప్పచెప్పడంలో నీకేం అర్థం ఉంది? నీ మనస్సు అనే పుష్పాన్ని నాకు సువర్ణ పుష్పంగా తయారు చేసి నా పాదాలకు అర్పించు చాలు, నేను యాక్సెప్ట్ చేస్తాను. అంతకంటే బాబాగారు ఏం చెప్తారండి? తిండికి బట్టకి ఏనాడు లోటు ఉండదు బాబాగారు నమ్మిన వాళ్ళు.